ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
వరాహరూపం దైవవరీష్టం వరాహరూపం దైవవరీష్టం వరస్మితవదనం వజ్రదంతధర రక్షాకవచం.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. గత కొన్ని రోజులుగా నేను వీడియో చేయలేకపోతున్నాను. చేయలేకపోవడానికి కారణం హైదరాబాద్ క్యాంప్లో ఉన్నానండి. నేను గత వీడియోలో చెప్పాను హైదరాబాద్ క్యాంప్లో ఉంటానని. ఇక్కడ మైసమ్మ తల్లి టెంపుల్లో ఉన్నానండి. ఇక్కడ హోమాలు చేస్తున్నాము. చాలామంది చిన్న వీడియో చేద్దామని ఈరోజు నేను ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. చాలామంది గురువుగారు మన మంత్రజపం చేసే మాలని ఎలా శుద్ధి చేసుకోవాలండి అని ప్రశ్నలు వేస్తారు. మాలని శుద్ధి చేసుకోవడం, తర్వాత మాలకి ఎలా ప్రాణప్రతిష్ఠ చేయాలి గురువుగారు అని చాలామంది నన్ను అడుగుతున్నారండి. అయితే మాలను ఎలా శుద్ధి చేయాలంటే గోపంచామృతంతో శుద్ధి చేసుకోవాలండి. ఈ విషయం మీకు ఎవరు చెప్పరండి. గోపంచామృతం తెచ్చుకోవాలి. గోపంచామృతం అంటే ఆవు యొక్క పేడ, ఆవు యొక్క మూత్రం, ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు నెయ్యి అండి. ఈ ఐదు కలిపి గోపంచామృతం. ఈ ఐదుటితో చక్కగా ముందు ఆవు పేడతో శుద్ధి చేసుకోవాలండి. తర్వాత ఆవు గోమూత్రంతో చేసుకోవాలి. తర్వాత ఆవు నెయ్యితో చేసుకోవాలి. తర్వాత ఆవు పెరుగు, తర్వాత ఆవు పాలతో శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకోవాలి. అది మాల శుద్ధి చేసుకునే పద్ధతి అండి. తర్వాత ఒక సిద్ధగురు మంత్రాన్ని ఒక మాల చేసుకోవాలి. 108 చేసుకుంటే ఆ జపమాలకి ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇలా చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా చేసుకొని అప్పుడు మంత్రజపం ప్రారంభిస్తే అద్భుతమైన ఫలితం వచ్చింది. మాలని ఎవరు తాకకూడదండి. నిన్నసారి చెప్పాను, మాలను మెల్ల వేసుకోకూడదు, మాలను తాకకూడదు. మాలని మన ప్రాణప్రదంగా చూసుకోవాలి. అలా చేసుకోవాలి.
మాలని ఎవరు ముట్టుకోకూడదు, ఎవరు చూడకూడదు కూడా. మనం మంత్రజపం చేసుకున్నప్పుడు కూడా ఎవరు చూడకుండా జాగ్రత్త పడాలి. నేను విజయవాడ పీఠానికి వెళ్ళినాక ఒక మంచి వీడియో చేస్తానండి. అందరికీ నా నమస్కారాలండి. ఓం శ్రీ మాత్రే నమః.